శ్రీమత్ ఖాద్రి లక్ష్మీనరసింహాయ నమః.
హరి ఓం. శ్రీ కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం ఖాద్రి పురనివాసాయ నరసింహాయ మంగళం. ఈ దినం అత్యంత పరమ పవిత్రమైనటువంటి శుభప్రదమైనటువంటి శ్రీ నృసింహ జయంతి విశేష దినం, స్వామివారి యొక్క జన్మ జయంతి పర్వదినంగా చెబుతూ ఉన్నాము. ఈ యొక్క దినం స్తంభము నుండి విచ్చేసి హిరణ్య సంహారం చేసి ప్రహ్లాదునకు అభయమిచ్చిన దినంగా చెబుతారు. వైశాఖ శుక్ల చతుర్దశి రోజు వచ్చేటువంటి స్వాతి నక్షత్రయుక్తంగా వచ్చేటువంటి ఈ యొక్క దినం స్వామివారు ఉద్భవించినట్టుగా బ్రహ్మాండ పురాణం, నృసింహ పురాణం చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క దినాన్ని పురస్కరించుకొని స్వామివారికి అత్యంత వైభవంగా మూలమూర్తికి పంచామృతములతో ప్రత్యేక తిరుమంజనాది విశేష అలంకార భూషితుడై స్వామివారు భక్తులకు కనువిందు చేశారు. వేలాదిగా భక్తజనం విచ్చేసి స్వామి అనుగ్రహం పొంది ఉన్నారు. అదే రీతిగా సాయంకాలం శేషవాహనంపై శ్రీభూ సహితంగా శ్రీ వసంతవల్లభ స్వామివారు అలంకార శోభితుడై విచ్చేసి కనువిందు చేస్తున్నారు భక్తజనులను. పురవీధుల గుండా విచ్చేసి తదనంతరం స్వామివారి యథాస్థానం చేరిన మిటక ఆ యొక్క స్వామివారికి ఆరాధన చేసి ఏకాంత సేవతో ఈ యొక్క దినం విశేషం ముగుస్తుంది. ఈ దినం తెలిసి తెలియక కూడా స్వామివారిని దర్శించి తరించిన వార్లకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగి స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందని ఆగమశాస్త్ర విదితం. నృసింహ అనుగ్రహం ఉంటే సకల దోషములు నివృత్తి అయి, గ్రహదోషములన్నీ కూడా నివృత్తి అయి జీవితం సుఖమయమవుతుందని ఆగమశాస్త్ర విదితం. కావున భక్తులందరూ ఈ యొక్క మాధ్యమాల ద్వారా కూడా స్వామివారిని దర్శించిన వాళ్ళకు కూడా స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని స్వామివారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. స్వస్తి.